బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గోపాలకృష్ణయ్య పాఠశాలలో అఖిల భారత 58వ గ్రంథాలయ ముగింపు వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని గ్రంథాలయంలో 1600 పుస్తకాలను ప్రదర్శనలో ఉంచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాల సాహితీవేత్త గంగిశెట్టి శివకుమార్ హాజరయ్యారు. చిన్నతనం నుండి పుస్తకాలు చదవడం వల్ల కలిగే ఉపయోగాలను విద్యార్థులకు వివరించారు. ఈ మేరకు పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్ బాల సాహితీవేత్త గంగిశెట్టి శివకుమార్ ను ఘనంగా సత్కరించారు. అనంతరం గంగిశెట్టి శివకుమార్ మాట్లాడుతూ, తాను చిన్నతనం నుండి గ్రంథాలయాల్లో పుస్తకాలు చదవడం వల్ల నేడు ఉపాధ్యాయుడుగా, రచయితగా, పరిశోధకులుగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకోవడానికి కారణమయ్యామన్నారు. చిన్నతనం నుండి పుస్తకాలు చదవడం నేర్చుకుంటే మంచి ప్రవర్తన, ఆదర్శమైన జీవితం పొందొచ్చని చెప్పారు. గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమానికి తనను ఆహ్వానించడం సంతోషంగా ఉందన్నారు. పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్ కు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్ మాట్లాడుతూ, స్వాతంత్ర్య ఉద్యమంలో గ్రంథాలయాలు ప్రముఖ పాత్ర పోషించాయని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో అయ్యంకి వెంకటరమణయ్య మొట్టమొదటి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారన్నారు. ఆనాడు స్వాతంత్ర నాయకులు బ్రిటిష్ వారి దమన నీతిని వ్యతిరేకిస్తూ పుస్తకాల పాఠాలతో పాటు పద్యాల రూపంలో ప్రజలకు తెలియజేశారని తెలిపారు. పుస్తకం మంచి మిత్రుడు అని, ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవాలని విద్యార్థులకు సూచించారు.
పరిశోధకుడయ్యేదానికి, ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకునేదానికి ఇన్నిటికీ దారులు తీసింది ఈ గ్రంథాలయానికి వెళ్ళి పుస్తకాలను చదవడమే. అందుకని ఈ సందర్భంగా నేను ఇక్కడుండే పిల్లలకు కానీ అందరికి కానీ చెప్పేది ఏంటంటే, తప్పకుండా ఖాళీ సమయాల్లో గ్రంథాలయానికి వెళ్ళి పుస్తకాలు చదివేది ప్రతి విద్యార్థి అలవాటు చేసుకుంటే వాళ్ళు చదివే చదువుల వల్ల డిగ్రీలు, మార్కులు, ఉద్యోగాలు వస్తాయి. ఈ చదువుల వల్ల మంచి ప్రవర్తన, ఆదర్శవంతమైనటువంటి జీవితము వాళ్ళకి ఏర్పడుతుంది. అందువల్ల ప్రశాంత జీవితాన్ని వాళ్ళు కొనసాగించగలుగుతారు. మరొక్కసారి చెప్పేది ఏంటంటే, బాలబాలికలందరూ తమకు తీరిక సమయాలలో గ్రంథాలయానికి వెళ్ళి మంచి గ్రంథాలని చదవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత గోపాలకృష్ణయ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇన్ని పుస్తకాలు సేకరించడం, వాటిని ప్రదర్శన పెట్టడం, పిల్లల్ని అందులో భాగస్వాముల్ని చేయటం, ఇవంతా కూడా చాలా ఆదర్శంగా ఉంది. స్కూల్ యాజమాన్యానికి మరొక్కసారి అభినందనలు, ఆశీర్వాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు నేలనూతల శ్రీధర్, బుచ్చిరెడ్డిపాళెం శ్రీ గోపాలకృష్ణయ్య స్కూలు కరస్పాండెంట్ని. ఈరోజు అఖిల భారత 58వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ముగింపు కార్యక్రమం భాగంగా మా పాఠశాల గ్రంథాలయంలోని ఒక 1600 పుస్తకాలని ఇక్కడ పుస్తక ప్రదర్శనగా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలోకి బాల సాహితీవేత్త శ్రీ గంగిశెట్టి శివకుమార్ గారు ఈ యొక్క ప్రదర్శనని ప్రారంభించారు.
విద్యార్థులకి ఎంతో ఉపయోగపడేటువంటి పుస్తకాలన్నింటినీ మా పాఠశాలల గ్రంథాలయంలో ఏర్పాటు చేశాం. మరీ ముఖ్యంగా ఒకప్పుడు గ్రంథాలయాలు దేనికంటే స్వాతంత్ర ఉద్యమంలో చాలా ప్రముఖ పాత్ర వహించాయి. శ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి గ్రంథాలయ స్థాపకులు. అలాగే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, ఇట్లా ఆనాటి దేశ నాయకులందరూ కూడా బ్రిటిష్ వాళ్ళ దమన నీతిని వ్యతిరేకిస్తూ పుస్తకాల రూపంలో, పాటల రూపంలో, పద్యాల రూపంలో అందరికీ తెలియజేశారు. ఈ రోజున మన యొక్క ఆధునిక సాంకేతికత, ఫోన్ వచ్చిన తర్వాత పుస్తకాలు మరుగున పడిపోతున్నాయి. కానీ పుస్తకం మంచి మిత్రుడు కాబట్టి పుస్తకాలు చదవాలి. ఈయన బెస్ట్ ఫ్రెండ్ మనకు ఒక మంచి పుస్తకం. ఎందుకంటే విజ్ఞానాన్ని అందించేటువంటి ఇన్ని రకాల పుస్తకాలను మనం చదవకపోతే మనం నష్టపోతాం. రాబోయేటువంటి తరం కూడా విద్యార్థులు మరీ ముఖ్యంగా ప్రతి పాఠశాలలో పాఠశాల గ్రంథాలయం ఉంటుంది. ఆ పుస్తకాలని ఖాళీ పీరియడ్స్లో పిలిచి తీసుకొని చదవాలి. ఎందుకనంటే అనేక మంది దేశ నాయకులు మన యొక్క దేశం కోసం పోరాడారు. వాళ్ళ జీవిత చరిత్రకు సంబంధించిన కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళని గురించి తెలుసుకోవాలి. అట్లాగే మ్యాథ్స్కి సంబంధించిన పుస్తకాలు, సైన్స్ పుస్తకాలు, తెలుగు సాహిత్యము, ఇంగ్లీషు సాహిత్యము, అలాగే ఆధ్యాత్మిక పుస్తకాలు, స్వామి వివేకానంద ప్రేరణ పుస్తకాలు, ఇట్లా ఇవన్నీ కూడా మనం చదువుతుంటే విద్యార్థులకి ఒక రకమైనటువంటి మానసిక వికాసం కలుగుతుంది. తద్వారా మంచి ఉన్నతికి వెళతారు. అందుకే ఒక మహానుభావుడు కూడా చెప్పారు, చిరిగిన చొక్కా అయినా వేసుకో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పాడు. కాబట్టి పుస్తకం హస్తభూషణం అని చెప్పారు. దయచేసి ఈ యొక్క ఇవాల్టి మా ఈ ప్రదర్శన కార్యక్రమానికి అందరూ విచ్చేసి సాయంకాలం 4 గంటల.
అందరికీ నమస్కారం. నా పేరు యువనంద కిషోర్. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాల శ్రీ గోపాలకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 58వ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. దానికి సందర్భంగా మా స్కూల్లో ఉన్న 1600 పుస్తకాలు మేము ప్రదర్శించాము. ఇవి మాకు చాలా ఉపయోగకరమైనవి. మేము ప్రతి సంవత్సరం మ్యాథ్స్ ల్యాబ్ జరుపుకుంటాము. దానికి సంబంధించిన మ్యాథ్స్ పుస్తకాలన్నీ ఇక్కడ మాకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా మేము ప్రతి నెల వ్యాసరచన చేస్తాము. మేము వ్యాసాలు రాసేదానికి మాకు వ్యాసాల పుస్తకాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ ప్రపంచంలో ఉన్న అతిపెద్ద లైబ్రరీస్ యొక్క ఫోటోలు. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత పుస్తకాలన్నీ వెనకబడిపోయాయి. అందరూ చాలామంది చాలా కొటేషన్స్ రాశారు. మనకి ఒక మంచి పుస్తకం మనకి ఒక మంచి స్నేహితులు లాంటిది. ఇవన్నీ మనం చాలా వరకు గుర్తుపెట్టుకోవాలి. ధన్యవాదాలు.
I am Lokesh Abhay in Sri Gopal Krishna English Medium School. Today we are celebrating 56 books exhibition day. These books are very useful to us, like English literature books. These are English literature books. Tenses are useful to how to speak one sentence. These are national libraries photos. We are November 26th. We are Thank you, Anand.